Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దసరా కానుకగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలని జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో హామీగా ఇవ్వడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో హామీగా ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం అయితే మనకు ప్రారంభించలేదు. ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటి వరకు కూడా మహిళలకు ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం అమలు చేయలేదు. ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ పథకాన్ని ఎప్పుడో అమలు చేయాలి. మరి ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అమలు చేయకపోవడంతో మహిళలంతా కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు, మాకు ఈ పథకాన్ని ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ దసరా కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి ఈ మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి అందించేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇప్పటికే ఈ యొక్క పథకం ద్వారా మహిళలంతా కూడా ఈ యొక్క మహాలక్ష్మి పథకం ఎప్పుడు ఇస్తారా, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలను తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఒకే ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, అలాగే పెళ్లి అయిన వారికే ఇస్తారా, పెళ్లి కాని వారికి కూడా ఇస్తారా, మరి విట వితంతు మహిళలకు కానీ ఒంటరి మహిళలకు కానీ ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా, అలాగే మనకు ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారికి ఈ పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు ఇస్తారా ఇయ్యరా అనే వివరాలని కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పథకము, మహిళలకు ఆర్థికంగా ఆదుకునేటువంటి పథకం ఇది. అంటే మహిళలు వారి సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుంది అనమాట మహిళలందరికీ కూడా. మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలి, మనం ఏం చేస్తే మనకి ఈ పథకానికి సంబంధించిన పైసలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఎంతోమంది మహిళలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ మహాలక్ష్మి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలో వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి తెలుసుకోండి. మీకు ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలో తెలిసిపోతుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది. ప్రతి నెల కూడా ప్రతి వీడియోలోనూ కూడా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి.
అరే షేర్ చేయండి వీడియోని, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే ఇప్పుడే మీ Mph news ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీ Mph news ఛానల్ అందరికంటే వేగంగా మీకు వివరాలు అయితే తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థికంగా చేయూతనందించేటువంటి పథకాలలో అతి ముఖ్యమైనటువంటి పథకం ఈ మహాలక్ష్మి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. మరి తాజాగా పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించి దాని ప్రకారం మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ మహాలక్ష్మి పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉంటేనే మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా మనకు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. మరి పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలంటే కొన్ని జిరాక్స్లను కలిగి ఉండాలి. ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ఉంటేనే మీకు ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అనేది మీకు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడకుండా ఈ యొక్క పథకం ద్వారా పైసలు పొందాలంటే ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు ఉండి ఆ ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇక ఎవరు అనర్హులు అనేది చూస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నివాసం లేనటువంటి మహిళలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారు, ఇన్కమ్ ట్యాక్సులు కడుతున్నటువంటి వారు, ఇట్లాంటి వారందరికీ కూడా మనకి యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే ప్రతి నెల కూడా ఆసరా పింఛను ఆసరా పింఛను పొందుతున్నటువంటి మహిళలకు కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈ దసరా తర్వాత తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నట్లు మనకు వచ్చిన సమాచారం. ఇప్పటికే చాలా లేట్ అయింది, చాలా రోజులు అయిపోయింది ఈ యొక్క పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అప్డేట్స్ ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించలేదు, అధికారికంగా ప్రకటన కూడా రాలేదు. తాజాగా ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆలోపే ఈ పథకాన్ని అమలు చేసి తర్వాత ఎన్నికలకు వెళ్తే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. కాబట్టి మహిళలు ఖచ్చితంగా కావాల్సినటువంటి proofs, ration card, Aadhaar card, bank account ఇవి రెడీగా పెట్టుకుని ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి దసరా తర్వాత సిద్ధంగా ఉండండి. అలాగే మనకి ఇక్కడ చాలామంది మహిళలకు కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, రేషన్ కార్డులో ఉన్నా ఇస్తారా లేకపోయినా ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. రేషన్ కార్డులో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి మహిళలు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలంటే వేలిముద్ర అనేది వేయాలి. రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయాలి. అలాగే ముందుగా దానికంటే ముందు మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ కూడా చేసుకోవాలి. ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు కనుక వేలిముద్ర వేస్తే తర్వాత మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఈ ఈకేవైసీ కనుక పూర్తయిపోతే మీకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే మహిళలు తీసుకున్నారో వారు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అంటే రేషన్ కార్డులో ఉంటేనే ఇస్తారండి, రేషన్ కార్డులో లేకపోతే ఈ పథకం అనేది రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి మహిళ కూడా. అలాగే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తారా అని చెప్పి చాలామంది మహిళలు అడిగారు. అలా కాదు, కేవలం S C, S T, B C, E B C, minority, O C కేటగిరీలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అందులో కేవలం మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి వారికే, అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే, అంటే కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో రేషన్ కార్డులో ఆ కుటుంబ పెద్ద మాత్ర పెద్దకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, వేరొకరికి ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఇంకొక డౌట్ ఏంటంటే పెళ్ళి అయినా ఇస్తారా, పెళ్ళి కాకపోయినా ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి పెళ్ళి అయినటువంటి వారికే కాకుండా పెళ్ళి కానటువంటి వారు ఉన్నా కూడా ఇబ్బంది లేదు, కానీ కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇక్కడ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అలాగే వితంతు మహిళలకు ఇస్తారు, వీటి ఒంటరి మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. చాలామంది ఈ డౌట్ కూడా అడిగారు. మరి ప్రతి నెలా పెన్షన్ తీసుకుంటూ ఉంటారు, అది వృద్ధ వృద్ధ వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, మనకు ఏదైతే వికలాంగుల పింఛన్ కానీ పొందుతూ ఉంటే కనుక ఈ పథకం వర్తించదు తప్ప మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా అర్హతలు ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించిన వివరాలను అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇచ్చి వారికి మరింత ఆర్థిక చేయూతను అందించేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. ఈ దసరా తర్వాత నుంచి కూడా ఈ మహాలక్ష్మి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అనేది విడుదలవుతుంది. ముఖ్యంగా ఈ పథకానికి మీరు ఈకేవైసీ తప్పనిసరిగా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్తో పాటు ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోతే కనుక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పైసలు ఏవి కూడా మన అకౌంట్లోకి జమ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండి ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉంటే మీకు ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా మీరు తీసుకోండి. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు యొక్క అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. మరి దసరా తర్వాత ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండండి, నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని వివరాలు ఏ పథకానికి సంబంధించి అయినా కానీ, పింఛన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ఏ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ Mph news ఛానల్లో మీకు అందుబాటులో ఉంటాయి. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను, మరెన్నో పథకాల సమాచారం గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చేటువంటి ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.